నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఎస్సీ బాలికల కళాశాల వసతి గృహంలో బధిర విద్యార్థినులకు Lions Club of Miryalaguda Lion B M Naidu ఆధ్వర్యంలో విద్యార్థినులకు కావలసిన సబ్బులు, పెన్నులు, కొబ్బరి నూనె, పండ్లు తదితర సామాగ్రిని దాతల సహకారంతో పంపిణీ చేశారు. ట్రాఫిక్ ఎస్ఐ బండి మోహన్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో ఎంతో మంది ధనవంతులు ఉన్నప్పటికీ సేవా గుణం మాత్రం కొందరికే ఉంటుందన్నారు. వారిని ఆదర్శంగా తీసుకుని సమాజం పట్ల తమ వంతు బాధ్యతగా మరికొంతమంది దాతలు ముందుకు రావాలని కోరారు. పేద ప్రజల ఆకలి తీర్చడంలో విద్య, వైద్యం, సామాజిక రంగాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ జరుపుతున్న కృషి, సేవలు ఆదర్శనీయమన్నారు. లయన్స్ క్లబ్ వారిని స్ఫూర్తిగా తీసుకుని తాను కూడా బధిర విద్యార్థినులకు స్టడీ చైర్స్ అందిస్తానని హామీ ఇచ్చారు. లయన్ బిఎం నాయుడు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ తరపున పేదలకు అవసరమైన సేవలను దాతల సహకారంతో అందిస్తున్నామన్నారు. గత సంవత్సరం నూట ఇరవై మంది బధిర విద్యార్థులకు స్వెటర్స్ పంపిణీ చేశామని వివరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎర్రగండ్ల లింగయ్య, కోశాధికారి B M Naidu, lion leaders Mashetti Diamond Srinivas, Kola Saidulu Mudiraj, Singh Rambabu, Talla Veerapagudem మాజీ సర్పంచ్ బాలా శ్రీనివాస్ నాయుడు, హాస్టల్ వార్డెన్ పార్వతి, డఫెండమ్ స్కూల్ ప్రిన్సిపల్ సీతారామారావు మరియు గోండా రామారావు, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ పట్టణంలో మరి ఎన్నో సేవలు చేసుకుంటూ గత సంవత్సరం డిపెండెన్స్ స్కూల్లో మన సీతారామరావు గారి ఆధ్వర్యంలో ఒక నూట ఇరవై చలి చలి మరి చలికున్న కాలంలో వాళ్ళకి షట్టర్స్ ఇప్పించడం జరిగింది. అదే భాగంగా కార్తీక మాసం సందర్భంగా శివాలయంకి, ఆంజనేయ స్వామి గుడికి ఈ పిల్లలు రావటం, అక్కడ నేను గుర్తుపట్టి వీళ్ళు చూడకముందే వాళ్ళందరూ కలిసి కూడా నా చుట్టూ చేరి మరి కడుపున పుట్టిన పిల్లలాగా బాగా కౌగిలించుకున్నారు. ఆ మనసు ఎక్కడి నుంచో ఇంకా ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసేసి అమ్మ మీకు ఏదైనా హెల్ప్ చేస్తానని చెప్పేసి చెప్పడం, అదేవిధంగా మరి మేడం గారిని, పార్వతి గారిని సంప్రదించడం, ఒక అజ్ఞాన వ్యక్తి వాళ్ళ కుమార్తె, వాళ్ళ పేరు చెప్పొద్దని చెప్పారు, వాళ్ళ కుమార్తె మరి వాళ్ళ నుంచి దూరమైంది, నేను ఒక చిన్న అమౌంట్ ఇస్తా, మీరు పిల్లలకి ఆడపిల్లలకి ఇవ్వని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ చెప్పడం, డైమండ్ శ్రీనివాస్ గారికి, కోళ్ల సైదులు గారికి, సింగు రాంబాబు గారికి, అదేవిధంగా మరి మాకు ఇప్పుడు ఈ రోజు ముఖ్య గెస్టు మన మిర్యాలగూడెంలో ట్రాఫిక్ ఎస్ఐ గారు మోహన్ గారు. మరి అంతకుముందు ఒకసారి నేను వారికి పరిచయం అయ్యాను. నేను పోయి చెప్పగానే మేము చేసే సేవల కంటే కూడా నిజంగా ఆయన ఎక్కువ సేవలు చేసి చెప్పాడు. మరి నిజంగా సార్ మీకు ఇక్కడి నుంచి కూడా మా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా అయ్యప్ప స్వామి మీకు నిజంగా ఎప్పుడు ఎల్లవేళలో తోడుంటారు. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ చేసుకుంటూ ఒక లయన్స్ క్లబ్ లీడర్ల కంటే కూడా ఎక్కువ చేయడం అనేది మేము చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా తాళ్ళ సర్పంచ్ గారు బాల శ్రీనివాస్ నాయుడు గారు, మరి మా అన్నయ్య వారిని కూడా ఎలాంటి సేవలలో ఎన్నో కార్యక్రమాలు వస్తుంది, వారు కూడా ఎలాంటి కార్యక్రమంలో ముందుండి చేస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా సేవే మార్గం, సేవే లక్ష్యం. మేము తీసుకెళ్లేది ఏం లేదు, కేవలం మా శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆ భగవంతుడి దగ్గరికి చేరాలని ఒక సంకల్పంతో చేస్తున్నాం. కాబట్టి ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్ అయ్యి మరి మీరు కూడా మీ వంతు మీరు సహాయ సహకారాలు అందించాలి. ఇక్కడ పిల్లలకి అరటి పండ్లు, అదే విధంగా ఫ్రూట్స్, మరి మరి బట్టల సబ్బులు, మరి అదే విధంగా మనం స్నానం చేయడానికి సంతూర్ సబ్బులు, కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని కొన్ని తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా కూడా ఇంకా ఎన్నో రకాలుగా చేస్తున్నాం, ఇంకా చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ
పెద్దలందరికీ నమస్కారం. గతంలో పరిచయం ఉందండి, వీరి పిల్లలకి మనం చేసేది పిల్లలు దేవుడితో సమానం. మరి అలాంటి ఇది చూస్తున్నాం, మన పిల్లల్ని మనం ఎలా పెంచుకుంటాము. కొంచెం ప్రాబ్లం అయిందంటే ఎంతో విసుక్కుంటున్నారు. అలాంటి పొజిషన్ నుంచి మరి పార్వతి గారు ఇప్పుడు వాళ్ళకి చెప్పడం ప్రాక్టికల్ చూసేప్పటికి చాలా బాధేస్తుంది. మరి అలాంటి కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఏదైనా సేవ చేయాలని దీక్షలో ఉన్న మా అయ్యప్ప స్వామి చెప్పడం, మేము ఫ్రూట్స్ అవి తీసుకురావడం, లిటిల్ అమౌంట్ అయినప్పటికీ లిటిల్ ఫ్రూట్స్ అయినప్పటికీ కూడా ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్క లయన్ లీడర్స్కి పేరు పేరున ధన్యవాదాలు.
ఇచ్చేసినటువంటి పెద్దలు కోల సైదులు గారు, అదేవిధంగా మా విద్యార్థుల తరఫున, అంటే వీళ్ళందరూ మా విద్యార్థులే, మా విద్యార్థుల తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇక నేను ముఖ్యంగా చెప్పాలంటే అమ్మా, మీరు ఇంటర్మీడియట్ తర్వాత వచ్చారు. నేను చిన్నప్పటి నుంచి వాళ్లకు వాళ్ళ సంరక్షణ మాదుకుండే. ఇందులో ఈ కోల సైదులు గారు మాకు ఎన్నోసార్లు ఎన్నో కార్యక్రమాలు, అంటే వికలాంగుల దినోత్సవం అనేది మూడో తారీఖు ఉంటుంది. ఆ కార్యక్రమంలో ప్రతిసారి ఏదో కార్యక్రమం, మంచాలు ఇచ్చారు, లైట్స్ ఇచ్చారు, బ్యాటరీస్ ఇచ్చారు, యూనిట్ స్టెబిలైజర్స్ ఇచ్చారు, ప్రతి ఐటెం ఎన్నో ఐటమ్స్ మాకు సుమారు వన్ ల్యాక్ విలువ చేసే మంచాలు మాకు అందరికీ తెలుసు. వీరు వీరి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మిర్యాలగూడ పట్టణంలో మొత్తం కూడా వారి గురించి తెలుసు. అదేవిధంగా మన నాయుడు గారు నాయుడు గారు మా పాఠశాలకు, నేను బాపట్ల గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నప్పుడు నేను అక్కడ పనిచేశాను, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడ చేశాను. అప్పుడు మా స్కూల్లో గతంలో పనిచేసిన ప్రిన్సిపాల్ గారు కలర్స్ కొనేశాడు, కానీ వాటిని ఏం చేయలేకపోయాడు. సారు స్వచ్ఛందంగా క్యాంపస్ మొత్తం కూడా కలర్స్.
అదే కాకుండా రీసెంట్గా మొన్న జనవరి, నేను ఇంకా రిటైర్ కాలేదు, అప్పుడు సుమారుగా మొత్తం నూట ఎనిమిది మంది విద్యార్థులకు మన స్వెటర్స్ ఇప్పించారు. తర్వాత ఎంత రిస్క్ తీసుకున్నామంటే ఆ స్వెటర్స్ ఆయన కూడా ప్రతి పిల్లవాడి దగ్గర మెజర్మెంట్ తీసుకొని అక్కడ షాపు పోయి ఆ కొలతల ప్రకారంగా తీసుకొని ఎన్నో అన్ని మొత్తం పిల్లలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఉదయం నన్ను తీసుకొని వచ్చారు సార్, మళ్ళీ పోయా, మళ్ళీ తీసుకుపోయాడు నన్ను, మళ్ళీ స్వెటర్స్ ఇప్పిద్దామని పోయారు. కానీ సార్ ఏదో మరి తర్వాత ఇప్పిస్తానేమో అన్నారు. కానీ వారికి వారు ఎన్నో పనులు బిజీ ఉన్నప్పటికీ కూడా ఇలాంటి కార్యక్రమానికి ముందుకు రావడం అనేది వారికి నేను చేతులెత్తి వారికి మన ప్రత్యేకమైన నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వికలాంగుల పిల్లలు ఉన్నారు, డెఫ్ అండ్ డమ్ పిల్లలు. ఈ డెఫ్ అండ్ డమ్ పిల్లలకు వారి యొక్క సేవలు అంటే కల్పించడం వారికి భగవంతుడు మంచి అవకాశాన్ని ఇస్తారు. అది గవర్నమెంట్ కాలేజీ ఇక్కడ మనకి ఎస్టాబ్లిష్ చేయబడ్డది. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఈ స్ట్రెంతే అక్కడ హెవీ ఒకటి, సిఈసి గ్రూప్ ఒకటి. కాబట్టి ఈరోజు ఈ వార్డెన్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ద్వారా చిన్న కార్యక్రమం, కానీ చిన్న చిన్న వాళ్ళు డెఫ్ అండ్ డమ్ కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా మహిళలు, అమ్మాయిలు అందరూ కూడా, చిరంజీవులు అందరూ కూడా ఇక్కడ హాస్టల్లో ఉన్నారు. వీళ్ళకి చిన్న సదుపాయం ఏమైనా ఏర్పాటు చేయండి అని అంటే అజ్ఞాత దాత మనకి ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ లయనిజంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, మరి అదేవిధంగా వికలాంగ ఉద్యోగుల సంఘం నుంచి కూడా, వికలాంగుల సంఘం నుంచి కూడా ఈ యొక్క డెఫ్ అండ్ డమ్ పాఠశాలకు కానీ కళాశాలకు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది సీతారామ శర్మ గారు చెప్పడం జరిగింది. మీకు శివరాత్రికో కార్తీక పౌర్ణానికో దేవాలయాలకు వెళ్తా ఉన్నాం, కానీ ఈ దేవాలయానికి కూడా వెళ్ళి వాళ్ళకి ఏమన్నా కావాలంటే మ్యాక్సిమం మీకు వీలైతే చేయండి. వీళ్ళందరినీ చూసిరండి, ఈ పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మన అవసరం ఏమన్నా ఉందా, మన డబ్బు వృధాగా పడి ఉండడం కంటే కూడా కాస్తంత కొంతలో కొంత ప్రయత్నం ఏమైనా చేద్దామా, అది ఉపయోగపడుతుందా వాళ్ళకి, అక్కడ ఉండి మూలిగే కంటే కూడా ఇక్కడ ఏమైనా ఉపయోగపడుతుందా అని కొంత ఆలోచన చేయండి. మనసున్న మహారాజులు, డబ్బున్న మహారాజులు కాదండి, మనసున్న మహారాజులు అందరూ వస్తే మాత్రం మీరు గ్యారంటీగా తన్మయత్వంతో మీకు ఏది వీలైతే అది చేస్తారు. దయచేసి చూసే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఇవన్నీ పరికించండి. ఒక్కసారి వాళ్ళందరినీ కూడా చూసి మీకు చేతనైన మేర, మీకు మనసు కలిగిన మేర చేస్తారని చెప్పేసి ఆశిస్తూ
లయన్స్ మిత్రులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు స్పెషల్ thank you. అలాగే మన మిర్యాలగూడానికి డిపార్ట్మెంట్ నుంచి వస్తుంటారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుంటారు. కానీ మన ఎస్ఐ గారు మోహన్ గారు స్పెషల్గా రిక్వెస్ట్ చేసి I'm also నేను ఇక్కడ పాల్గొంటాను అని చెప్పేసి నేను కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను. మనలో పాల్గొనడానికి వచ్చిన ఎస్ఐ గారికి స్పెషల్ thank you. చదువుకున్న పిల్లలకి నేను ఒక సజెషన్, అందరి లెక్క కాదు, మనం అందరం పడుకున్న తర్వాత మనం చదవాలి, అప్పుడే ఆఫీసర్లు అవుతాం అవుతాం. మీరు కూడా మళ్ళీ సేవ చేయడానికి మళ్ళీ రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలలో నన్ను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసినందుకు మా తమ్ముడికి, లైన్ మిత్రులకు కూడా స్పెషల్ thank you.
ఏమైనా సరే వాళ్ళతో పాలు పంచుకోవడానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి దీనికి అజ్ఞాత వ్యక్తి అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వారు ఇచ్చినందుకు వారికి కూడా భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మీ మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థాయిలో నిలబడాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాంటి స్థాయిలో మీరు ఇక్కడ కూర్చునే స్థాయి వరకు మీరు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా మనం కష్టపడితేనే ఫలితం వస్తుంది. మరి ఇక్కడికి ఏర్పాటు చేసినటువంటి నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసినందుకు ఈరోజు యాక్చువల్గా మన డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్స్ వల్లనే ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. మనము త్రీ డేస్ బ్యాక్ కార్తీక పౌర్ణమి రోజు టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. నేనే అందరినీ తీసుకొచ్చాను సార్ టెంపుల్ దగ్గరికి మార్నింగ్ ఫోర్ థర్టీకి. ఆ టైంలో మిమ్మల్ని కలిసిన సందర్భంగా మన అందరికీ ఓన్లీ డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్సే కాకుండా జనరల్ పిల్లలకు కూడా సార్ వాళ్ళు ఈ కొంత సాయం చేస్తున్నారు. ఇందాక మీకు అర్థమైందో కాలేదో, అజ్ఞాత వ్యక్తి అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఒక చిన్న జ్ఞాపకార్థం మనకి ఇస్తున్నారు. వాళ్ళ పేర్లు బయట చెప్పొద్దన్నారు కాబట్టి మనకి ఈ చిన్న సాయం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా చాలాసార్లు లయన్ క్లబ్స్ వాళ్ళు మా హాస్టల్కి వచ్చి కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు సార్, ఫ్యాన్లు అవి ఇవి ఇప్పించారు. అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఆలోచన హార్ట్ఫుల్గా నాకు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి బయట ఇక్కడ మనం వాటర్ తాగే ఎదురుగా ఉన్నది వాటర్ కూలర్ కూడా నేను స్వయానా చేయించాను. నెక్స్ట్ నాకు దామచర్ల హాస్టల్ ఉంది, ప్లస్ ఇక్కడ లాస్ట్ ఇయర్ బాయ్స్ హాస్టల్ కూడా చేశాను. బాయ్స్ హాస్టల్ పేరు మీద గౌట్ కాలేజీలో చిన్న గేట్ పెట్టడం జరిగింది, అది మా సార్ జ్ఞాపకార్థంగా నేను ఇప్పించాను. నెక్స్ట్ దామచర్ల కూడా మైక్ సెట్ అని చెప్పేసి యాక్చువల్గా వాళ్ళకు ఏం ప్రొవైడ్ చేశానంటే అది టెన్త్ క్లాస్ పిల్లలకు స్నాక్స్ అని ప్రొవైడ్ చేశాను. వాళ్ళు ఆ డబ్బులు నాకు యూటిలైజ్ చేయకోకుండా ఎనీ టైం గుర్తుకుంటుందని చెప్పి మైక్ సెట్ కొన్నారు. అక్కడ నా వంతు కర్తవ్యం కూడా నేను ఏదో చేయాలనే తాపత్రయం ఉంటుంది, కానీ ఇది మాది ఒక చిన్నపాటి జీవితం ఇది. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, క్లబ్ అనేది చాలా పెద్ద సంస్థ కాబట్టి మా పిల్లలకు ఒక యాభై స్టడీ చైర్లు ఇప్పిస్తారని ఒక హార్ట్ఫుల్గా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని సంవత్సరాలు యూజ్ చేయొచ్చని చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ సార్ అన్నారు ఒక మాట, స్వెటర్స్ ఇప్పిస్తా అన్నారంట సార్. అంటే సార్ ఉన్న అమౌంట్లో కౌంట్ చేశారు, తర్వాత కాస్మెటిక్ అనేది పెరిగింది. వీళ్ళ కాస్మెటిక్ ఏమి ఉండదు కాబట్టి ఇది ఒక చిన్న హెల్ప్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఇవి తీసుకోవడానికి నేను కొంచెం సార్కు ఎంకరేజ్ చేసాను.
అంటే నాయుడు అన్నని మేము ఒక చిన్న పని మీద మన స్టేషన్ పిలిస్తే వచ్చారు. యాక్చువల్గా నేను ఈ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ మిర్యాలగూడలోనే పనిచేస్తూ ఉన్నా, she team, two town, ఇటు ప్రజెంట్ ట్రాఫిక్ కూడా. ఎందుకు నాకు సంతోషంగా అనిపించింది అంటే ప్రతిరోజు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది మన మిర్యాలగూడలో. ప్రతిరోజు కూడా ఈ ఈ క్లబ్ తరఫున, లయన్స్ క్లబ్ తరఫున కూడా వాళ్ళు మంచిగా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అరేంజ్ చేసి బాగా తినిపిస్తారు మొత్తం కూడా. ఎందుకంటే ఒకరోజు మా బాబుకి, మా పెద్ద బాబుకి నైట్ దెబ్బ తగిలితే నేను అదే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించిన. యాక్చువల్గా ఒక బాబునిచ్చి పంపించి మీరు టిఫిన్ చేద్దరు రండి అని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఏదో పులిహోర పెడతా ఉన్నది తిన్నాడు మావాడు. యాక్చువల్ ఇంటి దగ్గర మా బాబు తిన్నాడు అసలు. ఆ రోజు తిని చాలా బాగుందని చెప్తున్నారు. ఇది ఒకటే మన ఆదర్శం. ఏదైనా ఒక పని చేయాలని ఆలోచన మనకు రావటం వేరు, ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అంటే నా గురించి ఏదో చెప్తున్నారు కానీ నేనే చిన్న చిన్నవి అంత నేను అనాథాశ్రమం ఒకటి, వేద పాఠశాల, గోశాలకు మాత్రం ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి నాకు వచ్చిన శాలరీలో ఒక టెన్ పర్సెంట్ తీసి ఇట్లా చేస్తూ ఉంటాను నేను. అదే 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 నేను పెద్ద గొప్ప అనుకోవట్లేదు, ఏదో నాకు చేయాలనిపించింది వర్క్ చేస్తూ ఉన్నాను. అది ఇప్పుడు మీరంతా ఆడపిల్లలు కదా, ఇక్కడ నుంచి కాలేజీకి వెళ్ళాలి కంపల్సరీగా, పోయి రావాలి, అవునా కదా? ఇటు కాలేజీకి ఇక్కడి నుంచి అక్కడికి పోయి వస్తారా? పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ముఖ్యంగా మీరు కనీసం వాళ్ళు ఎమ్మటే మీకేం జరిగింది కూడా చెప్పలేరు. మీరు ఎమ్మటే మీ ప్రాబ్లమ్స్ని మాటలతోటి చెప్పలేరు. మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎమ్మటే ఆ పక్కన ఎవరున్నా తెలియజేయటం, లేకపోతే ఎమ్మటే రాగానే ఇక్కడ మీరు రాగానే వాళ్ళ దగ్గర ఉన్నదని ఒక బైక్ ఉందనుకునే నెంబర్ వాడిని వచ్చిన అనుకోని వాడి ఫేస్ ఐడెంటిఫికేషన్ పెట్టగలిగితే మ్యాక్సిమం మీకు మా పోలీస్ తరఫున మీకు ఖచ్చితంగా హెల్ప్ చేయగలుగుతాం. ఏర్పాటు చేశారు నాయుడు గారు. అంటే ఇదేదో పెద్దది కాదు, చిన్న కార్యక్రమమే. ఆ చిన్న కార్యక్రమం కూడా ఎందుకంటే ఈ పిల్లలు ఎప్పుడో ఒకసారి నాయుడు గారు చూసి వాళ్ళు గుర్తుపట్టుకొని దగ్గరకు వచ్చి మంచిగా వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు తీసుకోవడం వల్ల ఆ ఒక్క ఆ పలకరింపుకే కృతజ్ఞతుడై ఈరోజు ఏదో నాకు సాయం చేయాలి కావాలనే ఉద్దేశంతో ఈరోజు అది చిన్నదే కావచ్చు పెద్దదే కావచ్చు ఏదైనా ఇచ్చే రోజు. ఎందుకంటే నేను చూస్తున్నా వాళ్ళని ఒక త్రీ ఇయర్స్ నుంచి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పాపం వచ్చే వాళ్ళ హాస్పిటల్కి వస్తారు కదా పేషెంట్, పేషెంట్ తరపున వాళ్ళకి బయట పోయి తినాలంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్, ఇరవై రూపాయల నుంచి పైన ఉంది. కానీ ఒక ఒక కడుపు నింపే కార్యక్రమాన్ని చేపట్టి నాకే చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా చెప్పాను ఈ వన్ వీక్ ఏదైనా ఉంటే చెప్పండి, ఒకరోజు నేను కూడా మీకు అక్కడ అరేంజ్ చేస్తాను. ఇప్పుడు మేడం గారు కూడా మీకు ఏదో అంటున్నారు కదా, ఓకే జనవరి వరకు మన వైపు నా వైపు నుంచి కూడా మీకు మొత్తం కాకపోయినా కొన్ని చైర్స్ అరేంజ్ చేపిస్తాను. మంచిగా చదువుకోండి, పోయేటప్పుడు ఇక్కడ పెట్టేసుకోండి.